హాయ్ అండి, welcome to our channel. ఈరోజు చింతాకు పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీ అయిన రెసిపీ అండి. పప్పులోకి చాలా బాగుంటుంది ఈ పొడి. ముందుగా ఈ కప్పుతో చింతాకును తీసుకొని నేను పక్కన పెట్టాను. దీంట్లో ఉండే పుల్లలు కూడా వేర్పంచి పక్కన పెట్టేశాను. తర్వాత ఇందులో కారం కోసం ఒక 10 ఒట్టిమిరపకాయలు, అలాగే ఈ కప్పుతో వేరుశనగ పప్పు, కొంచెం నువ్వులు, అలాగే రుచి వాసన కోసం ఈ తెల్లగడ్డ తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇలాంటి వెడల్పైన ప్యాన్ ఒకటి తీసుకొని అది కొంచెం వేడయ్యాక అందులో మనం ముందుగానే పక్కన పెట్టిన వేరుశనగ పప్పు, అలాగే ఒట్టిమిరపకాయలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీకు కారం సరిపోదు అనిపిస్తే ఇంకా కొన్ని ఒట్టిమిరపకాయలు దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఒక 5 నిమిషాల సేపు సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. నూనె వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే ఈ పొడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇలా ఇవి వేగాక అందులో నూగులు కూడా వేసి మరొక నిమిషం వేయించుకోవాలి. అంటే ఈ నూగులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. తర్వాత వీటినంతా పక్కన పెట్టుకొని ఒక 2 లేదా 3 నిమిషాలు చల్లార్చుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేస్తే చాలా బాగా వస్తుందండి. తర్వాత అదే ప్యాన్లో మనం ముందుగానే పక్కన పెట్టిన ఎండు చింతాకును కూడా అందులోనే వేసి మరొక 3 లేదా 4 నిమిషాల సేపు సిమ్లోనే వేయించుకోవాలండి. ఇందులో నూనె వేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే మనము ముందుగానే వేయించి చల్లార్చిన వేరుశనగపప్పు, అలాగే ఒట్టిమిరపకాయలు, నూగులు కూడా ఇందులో వేసుకోవాలి. ఈ వేరుశనగ పప్పుకి పొట్టు తీయాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఇందులోనే మనము తగినంత ఉప్పు కూడా వేసి ఇలాగా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనము వేయించి పక్కన పెట్టిన చింతాకు కూడా యాడ్ చేసి దాన్ని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గానే పొడి చేసుకోవాలండి. ఇలా ఈ పొడిని ఎక్కడా తడి తగలకుండా జాగ్రత్తగా చేసుకుంటే ఇది చాలా కాలం వరకు స్టోరేజ్ కూడా ఉంటుందండి. తర్వాత ఇందులో పొట్టు తీయకుండా తెల్లగడ్డను కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టాలి. ఇలా కొంచెం బరగ్గా మిక్సీ పట్టాక ఈ పొడిని కాసేపు చల్లారనివ్వాలి. ఇది కొంచెం సేపు చల్లారాక ఒక పొడి డబ్బాలోకి దీన్ని తీసుకొని స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇది దాదాపు ఒక 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇది పప్పులోకి అలాగే వైట్ రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నమస్తే.